తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to sumantv. పులివెందులలో ZPTC ఉప ఎన్నిక దాదాపు అసెంబ్లీ ఎన్నికలు తలపిస్తోంది. ఇటు అధికార పక్షం అటు ప్రతిపక్షం పోటాపోటీగా చేస్తున్న ప్రచారం ప్రతిరోజు ఘర్షణ వాతావరణానికి దారితీస్తుంటే, ఇటు ఎన్నికలో గెలుపు కోసం రెండు పార్టీలకు సంబంధించిన కీలక నాయకులంతా పులివెందుల్లోనే పాగా వేశారు. అంతేకాదు, ఇటు ఎంపీ అవినాష్ రెడ్డి ఈ ఎన్నికని చాలా సీరియస్గా తీసుకుంటే, అటు మంత్రులు కూడా అధికార పక్షం నుంచి మంత్రులు, అట్లాగే దాదాపు 20 మంది వరకు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు వచ్చి అక్కడ ప్రచారం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, దాదాపు 10,000 ఓట్లున్న పులివెందుల జెడ్పీటీసీలో 5,000 ఒక్కొక్క పార్టీ నుంచి 5,000కు మించిన కార్యకర్తలు ప్రచారం చేస్తున్నారు. అంటే ఒక్క కార్యకర్త చుట్టూ దాదాపు అంటే ఇద్దరు ఓటర్లకి ఒక కార్యకర్తను పెట్టి ఎన్నికల ప్రచారం చేస్తారు. ఎందుకు పులివెందుల ఉప ఎన్నిక, జెడ్పీటీసీ ఉప ఎన్నికకు ఇంత క్రేజ్ పెరిగింది? ఎందుకు పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికని రెండు పార్టీలు, రెండు వర్గాలు ఇంత సీరియస్గా తీసుకున్నాయి? ఒకసారి ఈ అంశంపైన చర్చిద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ పురుషోత్తం రెడ్డి గారు లైవ్లో ఉన్నారు. పురుషోత్తం రెడ్డి గారు నమస్కారం.
నమస్తే అండి.
మనం చూస్తున్నాం పులివెందుల్లో దాదాపు అసెంబ్లీ ఎన్నికను తలపిస్తోంది. అక్కడ మొత్తం హడావిడి కావచ్చు, ప్రచారం కావచ్చు, రాజకీయ నాయకుల స్పీడు కావచ్చు, స్పీచ్లు కావచ్చు, సవాళ్ళు కావచ్చు. ఎందుకు సార్ సడన్గా ఈ ఎన్నికకి ఇంత క్రేజ్ ఎందుకు పెరిగింది, ఇంత హాట్గా ఎందుకు మారింది?
బేసిక్గా పులివెందుల ఎన్నికలు ఒక సాధారణంగా సాఫీగా జరిగిపోవలసిన ఎన్నికలు ఒక అసాధారణ పరిస్థితులు ఏర్పడడానికి కారణం రెండు రాజకీయ పార్టీల మధ్య రాజకీయ ప్రత్యర్థుల స్థాయి మర్చిపోయి రాజకీయ శత్రుత్వంగా మారిపోవడం ఈ పరిస్థితికి కారణం అనుకుంటున్నాను. వైసీపీ తనకు 44-5 దశాబ్దాలుగా తిరుగులేని పట్టున్న చోట మళ్ళీ మేము గెలవాలని కోరుకోవడం వారికి సహజం. రెండో వైపు Telugu Desam party Kuppam return gifts ఇచ్చే ఆలోచనతో ఉంది. అంటే కుప్పంలో ఎట్లయితే ఆ రోజు అధికారంలో వైసీపీ ఉన్నప్పుడు, తెలుగుదేశం అపోజిషన్లో ఉన్నప్పుడు కుప్పంలోని అన్ని జెడ్పీటీసీలు, అన్ని ఎంపీపీలు, కుప్పం మున్సిపాలిటీ గెలిచిపోయి వచ్చే ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారిని ఓడిచ్చేస్తామని ఎట్లా వైసీపీ చెప్పిందో, ఆ తరహా ఇప్పుడు అధికార పీఠం మారింది కాబట్టి అట్లాంటి ఫలితం పులివెందుల జెడ్పీటీసీలో కూడా ఇచ్చి భవిష్యత్తులో పులివెందులో కూడా ఓడిచ్చేస్తాం, లేకపోతే రాష్ట్రంలో 11 ఇట్లాంటి ప్రచారం వాళ్ళు చేసుకోవడం కోసం వాళ్ళు సిద్ధపడ్డారు. వాళ్ళేమో కుప్పం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటున్నారు, వీళ్ళేమో మాకు పట్టుంది కాబట్టి మేము నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. ఈ వాతావరణం రెండు రాజకీయ ప్రత్యర్థుల స్థానంలో రాజకీయ శత్రుత్వంగా మారిపోయిన కారణంగా బ్యాలెన్స్ తప్పి వ్యవహరించడం వల్ల ఒక సాధారణ ఎన్నికలు కాస్త అసాధారణ ఎన్నికలుగా మారిందని చెప్పక తప్పదు.
మనం ఒకటి చూడొచ్చు, జగన్ నిజంగానే పులివెందుల్లో పట్టు కోల్పోయే పరిస్థితి ఉందా? ఎందుకంటే దాదాపు 50 ఏళ్ల నుంచి వాళ్ళకి తిరుగులేని ప్రాంతం అది, కంచుకోట. ఈసారి జగన్ని అంటే వైసీపీని ఓడిస్తుందని అనుకోవచ్చా? అధికార పక్షం అంత ఆప్షన్స్ కనిపిస్తున్నాయా?
జగన్మోహన్ రెడ్డి గారు పట్టు కోల్పోలేదు. 2024 నాటికన్నా కాస్త పెంచుకున్నాడని చెప్పాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్థానంలో ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు హైయెస్ట్ క్రైసిస్ ఏదైనా ఎదుర్కొంటే 24 సాధారణ ఎన్నికలు. మొన్న జరిగిన ఎన్నికల్లో హైయెస్ట్ క్రైసిస్ని, హైయెస్ట్ ప్రతికూలతను ఆ పార్టీ ఎదుర్కొంది. ప్రజల నుంచి ఎదుర్కొనింది. అదనంగా పార్టీ శ్రేణులు కూడా వ్యతిరేకంగా పనిచేసినారని ప్రచారం ఉంది. ఒక వాస్తవం కూడా అది రాయలసీమ నెల్లూరులో. అంటే ఇంత క్రైసిస్ వైసీపీ జీవితంలో ఎప్పుడు ఎదుర్కోవాలి ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి. అట్లాంటి ఎన్నికల్లోనే పులివెందుల అసెంబ్లీ సెగ్మెంట్లో 60,000 పైచీలకుతో జగన్ గెలిచాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఘోర పరాజయం, 11 సీట్లు చివరి సొంత జిల్లాలో కూడా మెజారిటీ సీట్లు తెలుగుదేశం గెలిచింది. అయినప్పటికీ 64,000 ఓట్ల మెజారిటీతో జగన్ గెలిచారు. ఇదే పులివెందుల జెడ్పీటీసీలో తెలుగుదేశానికన్నా 3 రెట్లు ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఎవరికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇది ఆ ప్రతికూల పరిస్థితులు ఆ రోజుతో పోల్చుకుంటే ఈ 1 ఇయర్ కాలంలో మీరు పెరిగారని ఎట్ట అనుకుంటున్నారంటే ఒక కారణం, అంత వ్యతిరేకత ఈరోజు జగన్ గారి మీద లేదు, ఎందుకంటే ఓడిపోయాడు కాబట్టి, ఓడించేశారు కాబట్టి. రెండు, జగన్ ఓడిపోయిన కారణంగా పార్టీ శ్రేణుల్లో ఏదైతే కోపంతో కొంతమంది వ్యతిరేకంగా పనిచే వాళ్ళు కొంత రియలైజ్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి మంచోడో చెడ్డోడో, మనోడు ముఖ్యమంత్రిగా ఉంటే మనం గౌరవంగా ఉండొచ్చు అనే భావంతో పార్టీ శ్రేణులు మళ్ళీ మొదటికి వచ్చినారు. రెండోది, జగన్ ఓడిపోయిన ఎఫెక్ట్ ఈరోజు కనిపిస్తూ ఉంది. Pulivendula medical college the best example. బహుశా జగన్ కంటిన్యూ అయి ఉంటే ఈరోజు పులివెందుల మెడికల్ కాలేజీ కంటిన్యూ అయి ఉండేది. ఎందుకంటే ఇప్పుడు ఆ 50 సీట్లు వద్దనుకునే పరిస్థితులు వచ్చారు, ప్రైవేట్ రంగంలో తీసుకు మొత్తం మీద గజిబిజి అయిపోయింది. పులివెందుల మెడికల్ కాలేజీ వచ్చుంటే పులివెందుల మెడికల్ హాస్పిటల్ వచ్చి ఉండేది. పులివెందుల మెడికల్ కాలేజీ ట్రస్ట్ చేసి ఎందుకు చెప్తున్నానంటే, పులివెందుల వేరు, పులివెందుల రూరల్ వేరు కాదండి. పులివెందుల మండలం అంతా కలిసి ఒకప్పుడు 50-60 వేల ఓట్లు ఉంటే ఇప్పుడు 50,000 ఓట్లు పులివెందుల మున్సిపాలిటీ అయిపోయింది. ఇదన్నీ ఈ గ్రామాలు 10 గ్రామాలు ఉన్నాయి కదా, 6 పంచాయతీలు 10 గ్రామాలు, ఇదంతా పులివెందుల చుట్టూ ఉన్నాయి. కాబట్టి పులివెందుల యొక్క పులివెందుల వేరు, పులివెందుల మండలం వేరు కాదు. కాబట్టి మెడికల్ కాలేజీ ఇవన్నీ చూసినప్పుడు జగన్ ఓడిపోయిన ఎఫెక్ట్ వాళ్ళకి కనిపిస్తూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కారణంగా మరింత అవసరంగా వాళ్ళు భావిస్తారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే పట్టు కోల్పోలేదు. కోల్పోయిందల్లా అధికారం. అధికారం కోల్పోయినాక తెలుగుదేశం పార్టీ కొంత జుబ్లేట్ మోడ్లో ఉంటుంది. ఆ జుబ్లేట్ మోడ్లో ఉండడంతో పాటు మంచి అవకాశం ఈ టైంలో.
కానీ మంత్రులు చెప్తున్నారు, అక్కడ ప్రచారం చేస్తున్న టీడీపీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు, ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలు కావచ్చు, గ్యారంటీలు కావచ్చు, ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు కావచ్చు, అమలు చేస్తున్న తీరు కావచ్చు, పులివెందుల ప్రజల్ని కూడా ఆకట్టుకుంది, పులివెందుల ప్రజల మనసును కూడా మార్చిందని చెప్తున్నారు. ఇది నమ్మొచ్చా మనం?
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు అంటే ఏంటి? ఆ సంక్షేమ పథకాలు నెంబర్ 1 అమ్మఒడి, జగన్మోహన్ రెడ్డి గారి కొనసాగింపు, రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారి కొనసాగింపు. కాకపోతే 5,000 ఇచ్చామని చెప్పారు, అది కూడా 1 ఇయర్ ఎత్తేసారుగా, 1 ఇయర్ లేదు కదా, 1 ఇయర్ ఇవ్వలేదు. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు 13,000 ఇస్తే నేను కాదు, మేము 20,000 కేంద్రంతో సంబంధం లేకుండా ఒకేసారి ఇస్తా ఉన్నారు, చేయలేదుగా. రెండోది అమ్మఒడి మొదటి సంవత్సరం లేదుగా. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ఎన్నికల హామీల మేరకు ఇచ్చేటిగా ఉంటే ఇట్లాంటి కాన్ఫిడెన్స్ రాదు. రెండోది నేను చెప్పిన డైరెక్ట్ ఉదాహరణ ఈ మెడికల్ కాలేజీ. కాబట్టి మెడికల్ కాలేజీ డైరెక్ట్గా కోల్పోతున్నారు. నాకు తెలిసి జెడ్పీటీసీ ఎన్నికల్లో మేము గెలుస్తామంటున్నారు కానీ ఎక్కడ మీరు బయట చెప్తున్నారు కానీ ప్రచారంలో ఎక్కడ సంక్షేమ పథకాలు చూసి ఓటేయండి ఇవేం చెప్పట్లేదు. సంక్షేమ పథకాలు ఒకసారి అమలు చేసినంత మాత్రాన్ని గెలిచిపెట్టుకుంటే జగన్ మొత్తం గెలుచున్నారు కదా రాష్ట్రంలో. ఇక్కడ అనేక మల్టిపుల్ కారణాలు వస్తాయి.
కానీ సార్ ఇక్కడ వైఎస్ వివేకానందరెడ్డి హత్య ప్రభావం కావచ్చు, ఆ కేసు నడుస్తున్న తీరు కావచ్చు, విచారణ కావచ్చు, నిన్న సునీత వెళ్ళి ఏకంగా పులివెందుల్లో ప్రెస్ మీట్ పెట్టి చాలా స్పష్టంగా హంతకులే ఇక్కడ రాజకీయ నడిపిస్తున్నారు, హంతకులు ఇక్కడ ఎన్నికల ప్రచారం చేస్తున్నారని చెప్పడం కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ పైన జరిగిన దాడిని ఆమె వ్యతిరేకించడం కావచ్చు, ఇటువంటి ప్రభావం ప్రజల్లో మార్పును తీసుకురాలేదనుకోవచ్చా మనం?
పులివెందుల్లో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ఖచ్చితంగా చర్చనీయాంశం అవుతుంది. కాకపోతే మనం గమనంలో పెట్టుకోవాల్సింది మీకు తెలుసు, గత ఎన్నికల్లో కన్నా పెద్ద ప్రభావం ఉంటుంది. గత ఎన్నికలు ఇది ప్రభావం పడింది. గత ఎన్నికల్లో షర్మిల గారు డైరెక్ట్గా జగన్ గారి సోదరే డైరెక్ట్గా ఎంపీగా పోటీ చేసి పులివెందుల్లో ప్రజలందరినీ కొంగుజాపి అడిగింది. ఏమని? వివేకానంద రెడ్డి హత్య కేసులో వాళ్ళే అసలు కారకులు, వాళ్ళని గెలిపించారంటే వివేకానంద రెడ్డి గారి హత్యను సమర్థించినట్టే, నన్ను గెలిపిస్తే వాళ్ళు ఓడిస్తే అది వివేకానంద రెడ్డి గారి మరణానికి ప్రతీకారం తీర్చుకున్నట్టు అవుతుంది, శిక్షించినట్టు అవుతుంది. ఇవన్నీ అయిపోయినాయిగా. దాటితో తల్లి విజయమ్మ గారు డైరెక్ట్గా వీడియో మెసేజ్ ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారికి రెండు కోరికలు, కొడుకు బాగుండాలి, కూతురు బాగుండాలి. కొడుకు ఎట్లా సీఎం అయిపోయాడు, కూతురుని కూడా ఎంపీగా చేయమని డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి గారి సతీమణి విజయమ్మ గారి వీడియో మనకు తెలుసు. డైరెక్ట్గా షర్మిలా గారే ప్రచారం చేశారు కదా, వీధి వీధి తిరిగి పులివెందుల, కడప జిల్లా అంతా. దాని ప్రభావం పడిపోయింది. ఆ పడిపోయినప్పుడే ఇదే జెడ్పీటీసీలో మూడింతల ఓట్లు ఎక్కువ తెలుగుదేశం కన్నా వచ్చినాయి. మళ్ళీ కొత్తగా పడే ప్రభావం ఏంటి? నా పాయింట్ అది. గతంలో పడలేదన్న వివేకానంద రెడ్డి గారి కేసు గతంలో ఇంతకన్నా ఎఫెక్టివ్గా పనిచేసింది కదా. షర్మిలా గారు డైరెక్ట్గా జగన్ గారి సోదరే వచ్చి డైరెక్ట్గా అలిగేషన్ చేసిన ఎన్నికలు మనం చూసాం. అప్పుడు కూడా మూడింతల ఓట్లు వచ్చినాయి. పైపించి ఇప్పుడు కొంత వ్యతిరేకత వస్తుంది కదా. ఇప్పుడు సునీత గారు అన్ఎక్స్పెక్టెడ్ ఇప్పుడు వచ్చినారు. అంటే పాయింట్ ఏంటంటే సిబిఐ ఇంకో పక్క సుప్రీంకోర్టులో ఏం చెప్పింది, మేము విచారణ పూర్తి చేసామన్నది. ఇప్పుడు ఏడ చర్చ జరగాలి? సుప్రీంకోర్టులో గొడవ జరగాలి, సుప్రీంకోర్టులో చర్చ జరగాలి. ఏమని? ఇంకా విచారణ పునర్విచారణ చేయండి, ఇంకా చాలా మందిని విచారించాలి, ఆడ ఫైట్ జరగాలి. సుప్రీంకోర్టులో జరిగింది పులివెందులో ఫైట్ చేస్తే వీళ్ళు ఎవరి కోసం చేస్తున్నారనే స్పృహ కూడా ప్రజలకు ఉంటుంది కదా. కాబట్టి వివేకానంద రెడ్డి గారి కేసు ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇంతకన్నా ఎఫెక్టివ్గా పనిచేసినప్పుడే వాళ్ళకి మూడింతల మెజారిటీ వచ్చిందనేది నా పాయింట్.
సార్ ఇక్కడ అంటే ఒక రకంగా ఇప్పుడు మనం అవినాష్ రెడ్డిని చూస్తున్నాం, లేకపోతే వైసీపీలో కీలక నేతల్ని ప్రచారంలో చూస్తున్నాం. వాళ్ళ ప్రచారం చేస్తున్న తీరు కావచ్చు, అక్కడ ఎదుర్కొంటున్న తీరు కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే ఆ వైసీపీ కొంత భయపడుతుంది అనుకోవచ్చా?
వైసీపీకి ఒకే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే అధికార మార్పిడి. అధికార మార్పిడి అనేది అధికార యంత్రాంగం ఇప్పుడు వాళ్ళ చేతిలో లేదు.
కాబట్టి అది ఒక పెద్ద డిసడ్వాంటేజ్ వాళ్ళకు ఉంది. అది బేసిక్ డిసడ్వాంటేజ్ ఉంది. తెలుగుదేశం పార్టీ కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది, గెలుపు ఓటములు కాదు, మేము బాగా తిరగగలం, అధికారం తోడైంది, ఇంకా 4 ఏళ్ళు మేము అధికారంలో ఉంటాము, కాబట్టి మమ్మల్ని అవకాశం ఇవ్వండి అని ప్రజల్లోకి వెళ్ళాడు. ఇక్కడ ప్రజల కన్నా రెండు పార్టీల బాహాబాహి ఎక్కువ వస్తుంది. మీరు ఇప్పుడు గొడవ ప్రజల్లో పోయి చర్చ ఆడుంది, మొత్తం కలుపుకుంటే 6 పంచాయతీలు, మీరు అన్నట్టు ఒక్కొక్క పార్టీ నుంచి 5,000 మంది వస్తున్నారంటే ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళు? పులివెందుల జడ్పీటీసీలో పులివెందుల వాళ్ళకన్నా పులివెందుల ఏతరులు ఎక్కువ మంది వచ్చి ఆడావుడు చేస్తున్నారు. దీని అర్థం ఏంటండి? పులివెందులలో పేర్లన్నీ చూడండి, అందరూ పులివెందుల సంబంధం లేని వాళ్ళు. ఇప్పుడు మీకు తెలిసి మీకు ఐడియా ఉంటుంది అనుకుంటా, పులివెందుల తెలుగుదేశం జడ్పీటీసీ సింహాద్రిపురం మండలానికి సంబంధించిన వ్యక్తి, పులివెందుల మండల జడ్పీటీసీ పరిధిలో కూడా కాదు వాళ్ళు, బీటెక్ రవి గారి సతీమణి. కాబట్టి దీన్ని బట్టి చూసినప్పుడు పులివెందుల ఓటర్స్ కన్నా నాన్ ఓటర్స్ ప్రభావం ఎక్కువ ఉందంటేనే అక్కడ పట్టు రెండు పార్టీల మధ్య బాహాబాహి కనిపిస్తా ఉందా, ప్రజల ఓట్లుగా కనిపిస్తా ఉందా? ప్రజల చర్చనీయాంశం పక్కకు పోయి రెండు పార్టీలు నీ బలం ఎంత, నా బలం ఎంత, నీ అధికారం ఎంత, నా అధికారం ఎంత, దీని చుట్టూ నడుస్తుంది కదా. దీన్ని బట్టే ప్రజలకు వదిలేసి చాలా దూరం వెళ్ళిపోయింది. అందువల్ల ఎలక్షన్ కమిషన్ రెండు పార్టీలు బాహాబాహి, ఈరోజు సతీష్ రెడ్డి గారు చెప్పిన ప్రెస్ మీట్లు ఇవన్నీ చూసినప్పుడు ఎలక్షన్ కమిషన్ సీరియస్గా జోక్యం చేసుకొని రెండు పార్టీల ఆరోపణలు దృష్టిలో పెట్టుకొని స్టబర్న్ డెసిషన్ తీసుకొని ఫెయిర్ అండ్ ఫ్రాంక్గా ఎలక్షన్ జరపాలి, ఎవరు తప్పు చేసినా అరెస్ట్ చేసే పద్ధతిలో ముందుకెళ్తేనే ఈ ఎలక్షన్ సాఫీగా నడుస్తుంది.
వైఎస్ జగన్ని ఎలక్షన్ సీరియస్గా తీసుకుంటున్నాడు అనుకోవచ్చా మనం? ఎందుకంటే జగన్ ప్రచారం కూడా ఉంటుందని నిన్నదాకా ఒక చర్చ జరిగింది.
నో డౌట్ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎన్నికల ప్రచారానికి రాడు. బహుశా నాకు తెలిసి రేపు సాయంత్రానికి ఎలక్షన్ ప్రచారం అయిపోతుంది. కాబట్టి ఎవరు వారు సర్దుకోవాల్సిందే. ఎన్నికలు ఎలా జరుగుతాయనే దాన్ని బట్టే ఎలక్షన్ రిజల్ట్స్ ఆధారపడి ఉంటుంది. ఇది ఫస్ట్ టైం విచిత్రమైనటువంటి విశ్లేషణ. ఏంటంటే జనరల్గా ఈ ప్రభుత్వ విధానాలు, పోటీలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ ఆరోపణలు, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు దేనికి మొగ్గు చూపి, ఈ చర్చ కాస్త పక్కకు పోయి మాలాంటి వాళ్ళు అనేది ఎన్నికలు ఎట్లా జరుగుతుంది, ఎంతమంది ప్రజలు ఓట్లేస్తారు, ఎంత మాల్ ప్రాక్టీసులు జరుగుతాయి, ఎట్లాంటి గొడవలు జరుగుతాయి, ఏం జరుగుతాయి, ఎలక్షన్ కమిషన్ ఎంత కఠినంగా వ్యవహరిస్తుంది, దీని చుట్టూ ఫలితం ఆధారపడి ఉంటుందనడానికి కారణం రెండు పార్టీలు బాహాబాహి మోహరించడం, చాలా పరిమితమైన ఓటింగ్, 10,000 ఓట్లు అంటే చాలా చిన్న ఓట్లే ప్రజాస్వామ్యంలో. ఈ రెండు కారణాల రీత్యా ఆడ ప్రజల తీరు, ప్రజల మనోభావాల కన్నా ఎలక్షన్ ఎట్లా జరుగుతుందనే దాన్ని బట్టే పులివెందుల ఫలితం ఆధారపడి ఉంటుందని ఈజీగా చెప్పొచ్చు.
Thank you so much Suman టీవీకి మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు. ఇది పులివెందుల్లో మాత్రం సిచ్యువేషన్ బాహాబాహిగా ఉంది. ఎన్నికలు చాలా ఉద్రిక్త భరిత వాతావరణంలో జరుగుతున్నాయని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూడాలి, ఎలక్షన్ రేపు సాయంకాలానికి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ప్రచారం ముగుస్తుంది. సో 12వ తేదీన పోలింగ్ ఉంది. చూడాలి ఎటువంటి పరిణామాల మధ్య ఎన్నికలు జరుగుతాయి. మీరేమనుకుంటున్నారు? పులివెందులలో జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని మీరు అభిప్రాయపడుతున్నారు? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఈ వీడియో కింద రాయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.